పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! చలో పిఠాపురం! చలో పిఠాపురం! జై జనసేన! పవన్ కళ్యాణ్! చలో పిఠాపురం! చలో పిఠాపురం! చలో పిఠాపురం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై
చలో పిఠాపురం!
అభిమానుల్లో, మా జన సైనికుల్లో ఉత్తేజపరచడానికి ఇవాళ పిఠాపురం సభ ఒక నాంది. రేపు భవిష్యత్ కార్యాచరణకి, రేపు పవన్ కళ్యాణ్ గారి దిశ నిర్దేశం నిర్ణయించడానికి ఇవాళ ఈ సభ, పిఠాపురం సభ ఒక వేదికగా మారబోతుంది. ఎన్నో ఎన్నో అవమానాలు భరించాం 10 సంవత్సరాలు బట్టి, ఎన్నో అవమానాలు భరించాం, ఎన్నో కష్టాలు భరించారు జన సైనికులంతా కూడా. ఇవాళ మా జన సైనికులందరికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టారు. ఆయనకి పట్టాభిషేకం చేయడం ఇవాళ పిఠాపురం సభ కూడా పట్టాభిషేకం పవన్ కళ్యాణ్ గారికి, జన సైనికులందరికీ కూడా ఆనందదాయకం. మా జన సైనికులందరూ కూడా, వీర మహిళలు, అలాగే జన సైనికులు ఆనందంతో, ఉత్సాహంతో అందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ పిఠాపురం బయలుదేరుతున్నాం. తణుకు నుండి దగ్గర దగ్గరగా 2000 మంది జనాభా మా తణుకు నేతృత్వంలో తణుకు నియోజకవర్గం నుంచి బయలుదేరుతుంది. అందరికీ కూడా అక్కడ ఉత్సాహాన్ని పంచుకుని రేపు చక్కగా రేపు కార్యాచరణ ఏం చేయాలనుకుంటున్న పార్టీ విధి విధానాలు ఏంటన్నది మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయిస్తారు. ఆయన ఆజ్ఞ తూచా తప్పకుండా కూడా మా జన సైనికులంతా కూడా ఆయన బాటలోనే నడుస్తాం, ఆయనతోనే ప్రయాణం. జై జనసేన.